ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 100వ శ్లోక వివరణ. అనాహతాబ్జ నిలయ శ్యామాభావదనద్వయా దంష్ట్రోజ్వల అక్షమాలాదిధరారుధిర సంస్థిత. ముందుగా అనాహతాబ్జ నిలయ, అనాహత చక్రమునందు వసించునది అని అర్థం. హృదయస్థానమందు అనాహతమనే పద్మము ఉంది. ఇది వాయుతత్వాత్మకమైనది. దీనికి 12 దళాలుంటాయి. దీనికి అధిదేవత రుద్రుడు. ఈ చక్రము బంగారు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. దీని 12 దళాలలోనూ కానుండి రా వరకు అక్షరాలు శక్తి రూపంలో ఉంటాయి. ఈ చక్రానికి అధిదేవత వామదేవి. పరాస్థానంలో పుట్టిన వాక్కు ఇక్కడికి వచ్చి మధ్యమంగా మారుతుంది. అనాహత పద్మం హృదయ ప్రాంతంలో ఉంటుందని చెప్పుకున్నాం కదా. వేరే ఒకరు కొడితే కానీ ధ్వని లేదా శబ్దం పుట్టదు. కానీ అలా కొట్టకుండానే శబ్దం పుట్టే చోటు హృదయంలో ఉంటుంది. అందువల్లనే ఈ చక్రానికి లేకుంటే పద్మానికి అనాహతం అనే పేరు వచ్చింది. ఈ అనాహతము వాయుతత్వాన్ని నియంత్రిస్తుంది. తర్వాతి నామం శ్యామాభ, నల్లని కాంతి కలది, శ్యామల వర్ణంలో వెలుగొందినది అని అర్థం. ఈ చక్రంలో ఉండే వామదేవి నల్లని రంగులో ఉంటుంది. అంటే అనాహత పద్మం అధిష్టాన దేవత యొక్క దేహఛాయ శ్యామల వర్ణం అంటే నలుపు రంగులో ఉంటుంది. రాత్రిపూట ఉండే ఆకాశం రంగును శ్యామల వర్ణం అని చెప్పవచ్చు. బయట ఉండే చోటులోని జీవి ఉంటే జీవి యొక్క హృదయంలో మచ్చుకి అన్నట్లు మళ్ళీ చోటు ఉంటుంది. హృదయంలో ఉండే ఈ చోటు అందరికీ కనపడదు. కాబట్టి దీన్ని మాటు అని కూడా చెప్పుకోవచ్చు. హృదయంలో ఉండే ఈ చోటుని ఉదహరాకాశం అంటారు. తర్వాతి నామం వదనద్వయ, అంటే రెండు ముఖములు కలది. అనాహత చక్రాధిష్టాన దేవతకు రెండు వదనాలు ఉంటాయి. ప్రాణం అంటే బయటి నుండి లోపలికి స్వీకరించే శక్తి. అపానం అంటే లోపలి నుండి బయటకు వికర్షించే శక్తి. శరీరంలోని అన్ని చోట్ల నుండి చెడ్డ రక్తము సిరల ద్వారా హృదయానికి కొని రాబడుతుందన్నమాట. హృదయం నుండి మంచి రక్తం ధమనుల ద్వారా మిగిలిన శరీర భాగాలకు సరఫరా చేయబడుతుంది. ఈ రెండు ప్రక్రియలను ఈ రెండు వదనాలు సూచిస్తాయని సమన్వయపరచుకోవచ్చు. ఈ గర్భంలోని పిండానికి మొదటి నెలలో తల్లి నుండి ఆహార స్వీకరణకై ఒక రంధ్రం ఏర్పడుతుంది. ఈ రంధ్రాన్ని ఒక వదనంగా కలిగిన విశుద్ధి చక్రాధిష్టాన దేవతగా ముందు నామంలో మనము చెప్పుకున్నాం, వదనైక సమన్విత అనే నామంలో చెప్పుకున్నాం కదా.
ప్రస్తుత నామంలో పిండం యొక్క రెండవ మాసకాలంలో గాలి పీల్చడానికి మరో రంధ్రము ఏర్పడుతుంది. వీటినే రెండు వదనాలుగా అంటే రెండు నోరు లాంటి రంధ్రాలుగా సమన్వయపరచుకోవాలి. పిండం పూర్తిగా మానవాకృతి పొందిన తర్వాత ఇదే ముక్కు రూపొందుతుంది, ముక్కుగా రూపొందుతుంది అన్నమాట. హృదయ స్పందనలో శ్వాసకోశానికి సంకోచ వ్యాకోచాలు కలిగి ముక్కు ద్వారా ఉచ్ఛ్వాస నిశ్వాసలు జరుగుతాయి. హృదయానికి సంబంధించిన ఈ అనాహత చక్రము వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుంది అనే విషయం కూడా ఇక్కడ మనము గుర్తుపెట్టుకోవాలి. రెండు వదనములు కలది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము దంష్ట్రోజ్వల అంటే కోరల చేత మిక్కిలి ప్రకాశించున్నది అని అర్థం. అనాహత చక్రాధిష్టాన దేవత నల్లని దేహఛాయతో రెండు వదనాలతో ఉండి ఆ రెండు ముఖాలలోనూ వరాహానికి ఉండే తెల్లని కోరల్లాగా ఉంటాయి. నల్లని శరీర నేపథ్యంలో తెల్లగా ప్రకాశిస్తూ ఉండే కోరలతో ఈ దేవత చూడటానికి చాలా భయంకరంగా ఉంటుంది. కోరలు నోటి లోపల నుండి బయటికి పొడుచుకుని ఉండి వెలుగును ప్రసారం చేస్తున్నట్లుగా ఉంటాయి. క్రిందటి నామంలో ప్రాణశక్తికి సంబంధించిన శ్వాస ప్రసారాన్ని గురించి, ఈ నామంలో వెలుగు ప్రసారాన్ని గురించి చెప్పబడిందని గ్రహించుకోవాలి. ఈ రెండు రకాల ప్రసారాల మీద ప్రాణాయామ ప్రక్రియ ఆధారపడి ఉంటుందని కూడా గ్రహించాలి. కాబట్టి వీటికి కావలసిన ఏర్పాటు ముందుగా జరుగుతుందని సూచన. కోరలతో ప్రకాశించున్నది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం అక్షమాలాదిధర అంటే రుద్రాక్షమాల మొదలైన వాటిని ధరించి ఉండునది అని అర్థం. ఈ చక్రాధిష్టాన దేవత అక్షమాల ధరించి ఉంటుంది. అక్షమాల అంటే రుద్రాక్షమాల అని చెప్పవచ్చు, లేదా అకారాది క్షకారాన్ని మేరువుగా సమన్వయపరచుకోవాలి. ఈ దేవత అక్షమాలతో పాటు శూలం, కపాలం, డమరుకం వీటన్నింటినీ నాలుగు చేతులతో ధరించి ఉంటుంది. అనాహత చక్రంలో అక్షరాలు ఏవేవి ఎలా పలకాలో అలా ఉచ్చరించే లేదా వ్యక్తపరిచేవాడు ఉంటే విశుద్ధిలో ఉచ్చరించడానికి అవసరమయ్యే పరికరం ఏర్పాటు ఉంటుంది అనే విధంగా ఈ రెండు చక్రాల లక్షణాలను అర్థం చేసుకోవాలి. తర్వాతి నామం రుధిర సంస్థిత, రక్తధాతువును ఆశ్రయించి ఉండునది అని అర్థం. అనాహతం హృదయానికి సంబంధించింది. హృదయం రక్త ప్రసరణకు ఏర్పాటైన ప్రధాన యంత్రం. అందుకని ఈ చక్రానికి సంబంధించిన దేవత రక్తాన్ని ఆశ్రయించి ఉంటుంది. రక్త దోషాలు, రక్త ప్రసరణ దోషాలు ఉన్నవారు ఈ నామానికి రుధిర సంస్థితాయే నమః అని సంపుటి చేసి జపిస్తే ఆ దోషాలు నివారింపబడతాయని చెప్తున్నారు. రక్తధాతువును ఆశ్రయించి ఉండునది అని ఈ నామానికి అర్థం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.